ఓయన్న ఓయన్న ఫోటో దిగురా జరసేపు కానీ.
వీడియో ఉంది సంతానం కనిపిస్తుంది.
మా మత్స్య కార్మికులందరికీ ఇక్కడే చేపల మార్కెట్ 20 లక్షల రూపాయలతో నిర్మించాలి. గాంధారి పట్టణంలో చేపల మార్కెట్ 20 లక్షల రూపాయలతో నిర్మించాలి. మత్స్యకారుల మహిళలకు వెంటనే సొసైటీ ఏర్పాటు చేయాలి. గాంధారి మత్స్యకారుల మహిళలకు వెంటనే సొసైటీ ఏర్పాటు చేయాలి. ప్రతి మహిళా సొసైటీకి 10 లక్షల రూపాయల అకౌంట్లో డబ్బులు నగదు జమ చేయాలి. చేప పిల్లలకు బదులు సొసైటీలలో నగదు జమ చేయాలి. వర్ధిల్లాలి గాంధారి మత్స్యకారుల ఐక్యత. నమస్తే మిత్రులారా, నా పేరు లెల్లెల బాలకృష్ణ. నేను తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రంలో ఈ గాంధారిలో ఉన్నటువంటి చేపల మార్కెట్లో మా గంగపుత్ర బెస్త మత్స్యకారుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మా మత్స్యకారుల మహిళా సోదరులు, అక్కజెల్లెళ్ళు, అదేవిధంగా మా అన్నదమ్ములు, మా కుల పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అందరికీ మత్స్యకారుల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా మా సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గాంధారి మండల కేంద్రంలో ఇక్కడే ఏదైతే చెరువు ఒడ్డున ఉన్నటువంటి చేపల వ్యాపారం చేసుకునే మా మత్స్యకారులకు ఏదైతుందో ఈ మార్కెట్లోనే గవర్నమెంటు ఒక 20 లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఇక్కడే చేపల మార్కెట్ నిర్మించాలని ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మత్స్యకారులకు మహిళా సొసైటీ త్వరలోనే రిజిస్ట్రేషన్ చేయాలి. అదేవిధంగా రేపు రాబోయే గవర్నమెంట్, ఇప్పుడు జరపబోయేటువంటి గవర్నమెంట్ చేప పిల్లలు ఏదైతున్నాయో చేప పిల్లలకు మనకు చేప పిల్లలు పోయొద్దు. దాని బదులు ఏదైతే ఎంత చేప పిల్లలు పోస్తుర్రో అంత చేప పిల్లల విలువ మా సొసైటీలల్లా రాష్ట్రం మొత్తం కూడా టెండర్ల ద్వారా చేప పిల్లలు వదిలే కార్యక్రమాన్ని రద్దు చేసి మొత్తం చేప పిల్లలు మత్స్యకారులకు సొసైటీలలో నగదు జమ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి మత్స్యకారుల మహిళా సొసైటీకి 10 లక్షల రూపాయలు, మత్స్యకారుల సొసైటీలకు కూడా 10 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం అకౌంట్లలో ప్రతి సొసైటీ నిర్వహణ కోసం, చేపల పెంపుదల కోసం, మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రతి మత్స్యకారుల సొసైటీకి 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ 400-500 మంది చనిపోయి వాళ్లకు కుటుంబాలకు డబ్బులు రాకుండా అంత కాళ్లకు చెప్పులు అరిగేటట్టు డిపార్ట్మెంట్ల చుట్టూ తిరుగుతున్నారు. ఆ పెండింగ్లో చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా వెంటనే మత్స్యకారులందరికీ కూడా 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో చెల్లించాలని, అదేవిధంగా ప్రభుత్వం రాబోయే రోజుల్లో సహజంగా మరణించినా కానీ మా వాళ్ళందరూ కూడా ఆర్థికంగా నిరుపేదలు, వైద్యం చేయించుకోలేక పక్షవాతంతో, గుండెపోటుతో, అనేక రకాల క్యాన్సర్తో చనిపోతున్నారు. అట్లాంటి వాళ్లకు డబ్బులు రావట్లేదు, వాళ్ళ కుటుంబాలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సహజంగా మరణించినా కానీ మత్స్యకారుల సొసైటీ సభ్యులై ఉంటే అట్లాంటి వాళ్ళకు కూడా 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. చెరువులు, కుంటలు కబ్జాలు, కాలుష్యం నుంచి కాపాడాలి. చెరువులన్నిటికి కూడా పూడికలు తీయించాలి. చెరువులందరికీ కూడా అద్దుబంద్ ఏర్పాటు చేసి చెరువులను ఫెన్సింగ్ చేసి చెరువులను కాపాడాలి. ఇక్కడ గాంధారిలో ఉన్నటువంటి చెరువులు కుంటలన్నిటికీ కూడా గోదావరి జలాల ద్వారా మొత్తం కూడా చెరువులు నింపాలని చెప్పి, అదేవిధంగా మత్స్యకారులను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మత్స్యకారులకు ప్రతి మండల కేంద్రంలో చేపల మార్కెట్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.